స్టార్ హెల్త్ కరీంనగర్ ఫార్చ్యూన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో vemulawada బైపాస్ రోడ్లో ఉచిత వైద్య పరీక్ష శిబిరాన్ని శనివారం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరంలో పలువురికి ఉచితంగా ECG, 2D echo, sugar, BP పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రజలకు ముందస్తుగా వైద్య పరీక్షలు నిర్వహించడం ద్వారా వస్తున్న జబ్బులు ముందుగా తెలుసుకునే అవకాశం ఉంటుందని అన్నారు. ఇలాంటి పరీక్షల వల్ల తొందరగా వైద్య సేవలు పొందడం వల్ల ప్రాణాపాయం తప్పుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్టార్ హెల్త్ బాధ్యులు శ్రీనివాస్, పాత శ్రీధర్, ఆసుపత్రి నిర్వాహకులు రాజశేఖర రెడ్డితో పాటు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇవాళ ఓకే సార్, ఇది ఇవాళ పాస్, ఇవాళ ఓకే పనిచేస్తుంది.
ఈరోజు ఫార్చ్యూన్ మెడికేర్ వారి దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ప్లస్ 18 సంవత్సరాలు నిండి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్కు ఆవిర్భవించి 18 సంవత్సరాలు నిండిన సందర్భంగా ఈ ఫ్రీ మెడికల్ క్యాంపును, మెగా వైద్య శిబిరాన్ని ఫార్చ్యూన్ మెడికేర్ వారి ఆధ్వర్యంలో రాజశేఖర్ సార్ వాళ్ళ సహకారంతో ఈ క్యాంపును నిర్వహించడం సాధ్యమైంది. ఇది మొట్టమొదటిసారిగా మేము ఏర్పాటు చేసిన వైద్య శిబిరము. ఈ క్యాంపులో దాదాపు 200 పైన సభ్యులు కానీ లేదా ప్రజలు కానీ వినియోగించుకున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్లస్ ఎందుకంటే ఇటువంటి వైద్య శిబిరాలని యూజ్ చేసుకుంటే వారు ఏదైనా జబ్బు ఉన్నప్పుడు మనము హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇప్పుడు భయపడే పరిస్థితులు ఉన్నాయి. సో ఇటువంటి క్యాంపులలో మనం యూజ్ చేసుకున్నట్లయితే మనకు ఆ వ్యాధి లక్షణాలు కానీ ఏమైనా ఏర్పడినట్లయితే తొందరగా మనం రికవర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో దీనికి సహకరించిన ఫార్చ్యూన్ మెడికేర్ వారికి కానీ, మా ఏజెంట్ మిత్ర బృందంకు కానీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
vemulawada పట్టణ ప్రజలకు స్వాగతం, నమస్కారం. నేను Muppidi Rajasekhar Reddy, Karimnagar Fortune Medicare Hospital chairman. నేటి రోజుల్లో మారుతున్న జీవనశైలికి అనుగుణంగా యాంత్రిక జీవనానికితో అనూహ్యమైన జబ్బులు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఈ గత 2-3 సంవత్సరాలుగా యువకులు కూడా 20 నుంచి 30 ఏళ్ళు, 30 నుంచి 40 ఏళ్ళ మధ్య వయసులో గుండె జబ్బులు ఎక్కువ గుండె ఆకస్మిక మరణాలు, గుండె జబ్బులు వ్యాపిస్తున్నాయి. సో దాని నివారణగా ఫ్రీ క్యాంప్లో 2D echo test నిపుణుల నుంచి నిర్వహించినాము. ఇది ఫార్చ్యూన్ మెడికల్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో స్థానికంగా Star Health Insurance manager, senior sales manager Srinivas, MD Srinivas గారి సౌజన్యంతో నిర్వహించినాం. ఇటు శిబిరంలో మెగా ఫ్రీ హెల్త్ క్యాంప్, దీంట్లో సుమారుగా 200 నుంచి 300 మంది సభ్యులు కానీ, స్టార్ హెల్త్ వినియోగదారులు కానీ, పాలసీ హోల్డర్లు కానీ, మిగతా వాళ్ళు సాధారణ పౌరులు కూడా వినియోగించుకున్నారు. సో ఈ రోజు క్యాంపు రాని వాళ్ళు తదుపరి నెక్స్ట్ క్యాంప్ డేట్ కూడా మళ్ళీ ఇస్తాము. ఆ రోజు ఉచితంగా 2D camp కానీ, బీపీ పరీక్ష కానీ, షుగర్ పరీక్షలు కానీ, మిగతా పరీక్షలు కూడా చేయించుకోవచ్చు ఉచితంగా. ఈ సందర్భంగా ఈ క్యాంపుకు ఇచ్చేసిన సిబ్బంది కానీ, సహకరించిన స్టార్ హెల్త్ మేనేజర్ శ్రీనివాస్ గారు కానీ, మిగతా అడ్వైజర్స్కి, డాక్టర్ గారికి, వైద్య బృందానికి, నర్సింగ్ స్టాఫ్కి, మేనేజర్ గణేష్ ఇదంతా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ thank you.